దసరా ఉత్సవాల సందర్భంగా చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు సోమవారం మూలా నక్షత్రం సందర్భంగా శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దసరా ప్రారంభమైన 8వ రోజు మూలా నక్షత్రం సందర్భంగా శ్రీ సరస్వతీదేవిని భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు, ఆలయ అర్చకులు అమరలింగేశ్వర కృష్ణప్రసాద్ శర్మ మీడియాతో మాట్లాడుతూ మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవి అలంకార దృష్ట్యా సోమవారం తెల్లవారుజాము నుంచే భక్తులు వేలాదిగా తరలివచ్చారని అన్నారు. దేవాలయంలో ఏ విధమైన తొక్కిసలాట జరగకుండా చూసేలా పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. శ్రీ సరస్వతీదేవి అమ్మవారిని విద్యార్థులు తమ తల్లిదండ్రులతో కలిసి దర్శించుకున్నారని, విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందజేశామని చెప్పారు. దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకొని ప్రతినిత్యం వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని, వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి సత్కరిస్తున్నామని చెప్పారు. సాయంత్రం వేళ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు భక్తుల నుంచి మంచి ఆదరణ లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు బెవరసూరి నారాయణ, సహాయ కార్యదర్శి పొట్నూరి దుర్గాప్రసాద్ రాజా, కమిటీ సభ్యులు పోతిన బేసుకంఠేశ్వరుడు, కామందుల నరసింహరావు, మజ్జి శ్రీనివాసరావు, మజ్జి ఈశ్వరరావు, పోతిన వెంకట ధర్మారావు, పిళ్ళా విజయ్ కుమార్, తమ్మిన సూర్యకుమారి, తొత్తరి భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇది నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు మూలానక్షత్రం సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారు మహాసరస్వతిగా దర్శనమిస్తుంది. ప్రాతకాలంలోనే అమ్మవారికి 4 గంటలకి పూజా కార్యక్రమం భక్తుల గోత్రనామాలతో విశేషంగా కుంకుమార్చన జరగడం ప్రారంభమయ్యాయి. అలాగే అమ్మవారు మహాసరస్వతిగా దర్శనమిస్తుంది భక్తులందరికీ. ఈవేళ ఈ మహాలక్ష్మి అమ్మవారికి సరస్వతిదేవిని వేల సంఖ్యలో భక్తులు దర్శించుకునే భాగ్యం మరి దేవస్థానం వారు కలగజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మీడియా ద్వారా మన అమ్మవారిని దర్శించి ఆయురారోగ్యాలతో పిల్లా పాపలతో వారి యొక్క కోరికలు తీరాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ దేవస్థాన ఆలయ ప్రధాన అర్చకులు అమరలింగేశ్వర శర్మ.
శ్రీ నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మమ్మ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు శరన్నవరాత్రులు 8వ రోజు. ఈరోజు అమ్మవారు శ్రీ మూల నక్షత్రంతో ఆ సరస్వతీ దేవి అలంకరణగా భక్తులకి దర్శనమిస్తుంది ఆ తల్లి. మరి ఈరోజు ఉదయం 4 గంటల నుంచే ఇప్పటి వరకు ఒక 18,000 మంది భక్తులు దర్శించుకోవడం కూడా జరిగింది. అలాగే మా కమిటీ అందరూ కూడా 27 మంది కూడా ఎంతో ఉధృతంగా ఎంతో ఆనందంతో భక్తులకి అందరూ కూడా సేవ చేస్తున్నారు. అలాగే ఈ కమిటీ ఆధ్వర్యంలో కూడా చక్కగా ఈ 8 రోజులు ఎంతో చక్కగా లాక్కొచ్చాం. ఇంకొన్న 3 రోజులు కూడా ఇంకా బ్రహ్మాండం జరుగుతుంది. ఈ రోజు చాలా అమ్మవారికి ఇష్టమైన పుట్టినరోజు. ఆ తల్లి నిండు నూరేళ్ళతో భక్తులందరూ కూడా ఎంతో దర్శనం ఇస్తుంది. అమ్మ చిరునవ్వుతో ఈ ప్రాంత ప్రజలు కూడా చల్లగా ఉన్నారు. మరి ఈ రోజు బాలక్షేత్రం సందర్భంగా మరి భక్తులు కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా సాయంత్రం రాత్రి 8 గంటల దాకా అందరూ కూడా ఏర్పాట్లు ప్రసాదాలు కూడా అధికంగా మరి భక్తులు ఇచ్చిన భక్తులు ఇచ్చిన దాతలతో మరి ఏర్పాటు చేసిన ప్రసాదాలు కూడా మరి రాత్రి 9 గంటల వరకు కూడా ప్రసాదాలు పంచడానికి కూడా మా కమిటీ మొత్తం నిర్ణయించడం జరిగింది. అలాగే పెద్దలు సహకారం తీసుకొని ఎన్నో రకాలుగా ఇంతమంది ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా రావడం కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి స్నేహితులు కూడా ఈరోజు ఆ సర్పంచ్, వాళ్ళ ఊర్లో సర్పంచ్ కూడా రావడం జరిగింది. అలాగే పెద్దలు మరి రమేష్ రెడ్డి గారు బిల్డర్స్, అలాగే అంతా సెక్రటరీలో ఉన్న జేడీలో వాళ్ళంతా కూడా, జేడీ దాంట్లో ఉన్న ఆఫీసర్స్ కానీ అందరూ రావడం జరిగింది. అలాగే జిఎస్టీ కమిషనర్ గారు కూడా రావడం జరిగింది. ఎంతోమంది ప్రముఖులు వచ్చి అమ్మవారు దర్శించి అమ్మవారు దర్శించుకున్నారు అందరూ కూడా. వారందరికీ పేరు పేరున మా కమిటీలో ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే పెద్దలు మరి పిల్ల శ్రీనివాసరావు గారు, పలుకు రమేష్ గారు, రాంపిల్ల వాసు గారు, మన కొరగంజి రమణ గారు, మరి నాగు గారు, భోగల్ నాగు గారు, అలాగే బంకా నాగేంద్ర కుమార్ గారు, పోతుల ధర్మారావు గారు, మధ్యేశ్వరరావు గారు, అనేక మంది మరి పనుకు రమ గారు, సూర్యకుమారి, ఎంతో మంది 27 మంది కలయికతో మరి ఎంతో ముందుకు దూసుకెళ్తున్నాం. ఆ తల్లి శరణ నవరాత్రులు మరి మూల నక్షత్రం, మరి భక్తులందరూ కూడా మూల నక్షత్రం సరస్వతి దేవి అలంకారంగా వారందరూ కూడా నిండు నూరు చల్లగుండాలని వారికి కూడా వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. చదువులమ్మ తల్లి ఈరోజు ఎంతో గొప్ప తల్లి, చదువు విద్య నేర్పిన తల్లి, ఎంతో మంది విద్యాదానం చేసిన తల్లి. ఆ తల్లి కూడా వాళ్ళ ఆశీస్సులతో ఈ రోజు ఈ స్థాయికి ఉన్నామంటే ఆ తల్లి ఆశీస్సులతో మేము అందరం ఉన్నాం. ఇక్కడ అందరూ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే భారతదేశంలో కూడా ఎంతో మంది మరి అమ్మ మూల నక్షత్రం రోజు మరి చదువులమ్మ తల్లి ఎంతో మంది కులస్తులందరూ కూడా మరి అమెరికా పంపించి ఎంతో పెద్దవాళ్ళు చేసిన తల్లి. ఈ తల్లిని మనం మరవకూడదు. చిట్టినగర్ కొత్తమ్మవారి గుడి అంటే మరి మన చిన్నప్పటి నుంచి ఆ తల్లి ఆశీస్సులతో మనం ఎంతో ఉన్నాం. కాబట్టి అందరూ బాగుండాలి, సుఖ సంతోషంగా భోగభాగ్యాలతో అంతా పండాలి, చక్కగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీ కార్యదర్శి డాక్టర్ మరుపుల హనుమంతరావు గారు.
మహాలక్ష్మీదేవి నమః. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు సరస్వతీదేవి అవతారంలో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువుదీరి ఉన్నారు. అందరికీ భక్తులకు ఉదయం నుంచి అందరూ దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు వచ్చే భక్తులకి పెన్ను పెన్సిళ్ళు ఇస్తూ విద్యార్థులను ప్రోత్సహిస్తూ విద్యార్థుల్ని విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చే భక్తులందరికీ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీళ్ళు కానీ, బిస్కెట్లు, పులిహోర ప్రసాదాలు ఏర్పాటు జరిగింది. అమ్మవారి దయతో అందరూ విద్యార్థులు మంచి ఈ చదువు సంధ్యలతో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పెద్దలందరూ జ్ఞానాన్ని ప్రసాదించాలని, అందరూ విజ్ఞానం వైపు అడుగు వేయాలని, సరస్వతీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రాంపిల్ల వాసు అండి.
Like, subscribe and press the bell icon for new updates.